హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మీరందరూ ఆయుర ఆరోగ్యాలతో చల్లగా ఉండాలని ఆ దేవుణ్ణి అయితే కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు ఒక వెరైటీ చట్నీ, అంటే ఇటు సైడ్ వాళ్ళే చేసే చట్నీ, మా మా పక్క అయితే అలా చేయరు. పచ్చిమిర్చి, కొబ్బరి ముక్కలు, జీలకర్ర, వెల్లుల్లిపాయ, ఈ మూడు ఫస్ట్ బాగా మిక్సీ పట్టుకోవాలి. అంటే బాగా అంటే మరి కచ్చా పచ్చగా కాకుండా కొంచెం స్మూత్గా. తర్వాత మామిడికాయ ముక్కలు కూడా పచ్చివే వేసుకొని మిక్సీ పట్టేసుకొని శుభ్రంగా అన్నంలో వేసుకోవాలి, కలుపుకోవాలి అని అనుకుంటే మెత్తగా పట్టుకోవాలి. మరీ మెత్తగా అంటే మెత్తగా కాదు, కొంచెం బరగ్గా. లేదు సైడ్ డిష్గా నంచుకొని పెరుగులోకో దేనిలోకి తినాలి అని అనుకో అనుకుంటే కొంచెం కచ్చా పచ్చాగా ఆ పోపు దినుసులు వేస్తాం కదా, మినప్పప్పు, శనగపప్పు, ఎండుమిర్చి గింజలు, కరివేపాకు, అవన్నీ వాటితో పాటు ఇది కూడా కచ్చా పచ్చాగా నోటికి తగులుతుంటే చాలా సూపర్ టేస్టీగా ఉంటుంది. అందుకనేసి ఈరోజు వెరైటీ చట్నీ చూపించాలి. ఇటు సైడే ఇటు అంటే రాజమండ్రి ఆ సైడ్ ఎక్కువ ఇలా చేసుకుంటారు, మరి ఇటు సైడ్ చేస్తారో తెలియదు. పచ్చిది కొంతమంది మా సైడ్ ఏమంటే మామిడి ముక్కలు కూడా వేయించి కొబ్బరి కూడా కొంచెం అట్ట నూనెలో అటు ఇటు కదిపి వేస్తారు. ఇక్కడ అలా కాకుండా ఇలా చేస్తారు. కానీ ఇదొక టేస్టు, అదొక టేస్ట్ అండి. ఇలా ట్రై చేసి చూడండి. చట్నీ నచ్చితే మాత్రం, చట్నీ చట్నీ అనే వస్తుంది, పచ్చడి పచ్చడి నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అంటే కొత్త వెరైటీ వంటకం లాగా అనిపించింది నాకు, అందుకనేసి వీడియో తీసి పెట్టాను. షేర్ చేయండి. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా మీరందరూ? అక్క వీడియోలు రావట్లేదు అని అంటే అదే చెప్పాను కదా, మా వారు కాళహస్తి నుంచి వచ్చారు కదా, కొంచెం ఇక్కడ విజయవాడలో కొద్దిగా చిన్న చిన్న పనులు ఉంటే అవి చేసుకుంటున్నాము, అందుకని వీడియో చేయలేకపోతున్నాను. ఇంకా ఫస్ట్కి వెళ్ళిపోతారు కాళహస్తికి, అప్పటి నుంచి ఖాళీ. మధ్య మధ్యలో ఒకటి రెండు వీడియోలు గ్యాప్ దొరికినప్పుడు తీసి పెడుతున్నాను. అలాగా పోపు వేసేసుకొని మళ్ళీ వేడి చేయకూడదండి, వేడి చేస్తే స్మెల్ మారిపోద్ది. వేడి చేయకుండా పచ్చి పచ్చడిలోనే ఆ పోపు అలాగా వేసేసుకొని అలా కొద్దిగా రైస్ వేసుకున్నాను. రైస్ వేసుకొని కొంచెం చట్నీ వేసుకొని కలిపి తర్వాత ఒక ముద్ద మా హెల్పర్కి పెట్టాను, టేస్ట్ చూడమని. ఉప్పు కారాలు సరిపోయినాయి, కొంచెం కారం తక్కువే అనిపించింది. టూ ఏ టూ పచ్చిమిర్చి, కారము ఆయిల్ చాలా తక్కువ తింటామండి.
అది ఆ ముద్ద పెట్టేవాళ్ళు ఫస్ట్ ఒక్క ముద్ద పెట్టకూడదటండి చేతిలో. ఇప్పుడు ఆవకాయ ముద్దలు అవి ఇవి పెడుతుంటారు కదా, అవి ఒకే ఒక ముద్ద పెట్టకూడదట. రెండు కానీ మూడు కానీ కంపల్సరీ అలా మూడు ఒక ముద్ద చాలు చాలు అన్నది ఆవిడ. అలా పెట్టకూడదు, ఇంకొక ముద్ద పెట్టించుకో, వీలుంటే ఇంకొక ముద్ద కూడా పెట్టించుకో అని చెప్పాను. ఒక ముద్ద దేనికి పెడతారో తెలుసా అని అని చెప్పానంటే, అయ్య బాబోయ్ వద్దండి అనింది ఆవిడ. అందుకనేసి నేను మూడు ముద్దలు పెట్టాను ఆవిడకి. చాలా బాగా కుదిరిందండి చట్నీ అని అని చెప్పారు. మీకు కూడా అది పచ్చడి నచ్చినట్టయితే like, subscribe, comment, share. Thank you for watching.